జామకాయలు ఒకేసారి ఎక్కువ తెచ్చుకున్నప్పుడు కొన్ని పండిపోతుంటాయి. వాటిని తినాలన్నా ఇష్టం అనిపించదు. కానీ అవి పండి కూడా జ్యూస్‌కి చాలా బాగుంటుంది. పై తోలు పండి మనకు వాసనగా అనిపిస్తుంది. ఆ తోలుని పై పైన తీసేసి కాయల్ని సన్న ముక్కలుగా తరిగి ఒక చిన్న అల్లం ముక్క, దాల్చిన చెక్క ముక్క, 2 నిమ్మకాయలు పెట్టుకొని రెడీ చేసుకుని జ్యూస్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ముక్కలు 2 కప్పులు ఉంటే సుమారుగా ఒక అరకప్పు పంచదార, 2 నిమ్మకాయలు రసం పిండి, రసము, దాల్చిన చెక్క పౌడర్ చేసుకొని, అది నా దగ్గర పౌడర్ ఉంది, అది ఒక హాఫ్ స్పూన్ వేసాను. అల్లం ముక్కలు చేసి అల్లం అన్నీ కలిపి ఈ ముక్కలన్నీ మునిగేట్టు నీళ్లు పోసి మిక్సీ పట్టేస్తే చక్కగా చిక్కటి సిరప్లాగా తయారవుతుంది. అంత చిక్కగా వడకట్టుకోవటం కష్టం కనుక మళ్ళీ కొంచెం నీళ్ళు పోసి పలచం చేసి ఇలా ఫిల్టర్లో వడకట్టేస్తే గింజ అంతా ఫిల్టర్లో ఉండిపోయి జ్యూస్ అంతా దిగుతుంది. ఈ గింజను తీసేసి మనం ఆ జ్యూస్ను వాడుకోవచ్చు. ఈ గింజ ఎక్కువ వెళ్ళినా కూడా కడుపులో అంతా కెలికేసినట్టు అయ్యి కొంచెం మనకి కడుపు ఉబ్బరం, మోషన్స్ అవటం అవుతుంది. అందుకని వడకట్టేసుకోవాలి. ఈ వడకట్టుకున్న జ్యూస్ని మనం ఒక గ్లాసులో, గ్లాసు సరిపోను ఈ గ్రిప్పర్ కవర్లు లాంటివి పెట్టుకొని దాని నిండా పోసి టైట్ చేసేసామంటే మనకి ఎవరైనా గెస్ట్లు వచ్చినా ఆ ఒక్కో ప్యాకెట్ ఒక్కో గ్లాస్కి వచ్చేట్టు సరిపోతుంది. అది కొలతగా ఉంటుంది నాకు. ఇట్లా పోసేసి అన్నీ ఆ రోజు ఎంత జ్యూస్ తయారైతే అన్ని గ్లాసులకి నేను పోసేసి కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, డీప్ ఫ్రిడ్జ్లో. ఈ ఎవరైనా గెస్ట్లు వస్తున్నారనో మనం తాగాలనో అనిపించినప్పుడు ఈ ప్యాకెట్లు ఎన్ని గ్లాసులు కావాలంటే అన్ని ప్యాకెట్లు తీసి బయట పెట్టుకుంటాను. ఈ అర్జెంటుగా కావాలంటే కొంచెం నీళ్ళలో ప్యాకెట్ని పెట్టేస్తే మనకి తొందరగా కరిగిపోతుంది. మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టినందువల్ల గట్టిగా రాళ్ళల్లే అయిపోతాయి. మనకి ఎన్ని రోజులైనా మనకి డీప్లో ఉంటుంది. మామిడికాయ జ్యూస్ అలా పెట్టుకుంటారు కదా, అట్లాగే ఇది కూడా. ఎవరైనా గెస్ట్లు వస్తున్నారంటే కాస్త ముందుగా తీసి మనం బయట పెట్టుకుంటే సరిపోతుంది. మనం తాగాలన్నా ఎవరికోసం అని కాదు, మనం తాగటానికైనా అంతే పద్ధతి. మళ్ళీ మిగిలిన ప్యాకెట్లు లోపల పెట్టేస్తాను. ఇది కరిగిన తర్వాత ఒక్కో ప్యాకెట్ ఒక్కో గ్లాసులోకి వంపుకుంటే సరిపోతుంది. ఇంకా దీంట్లో ఐస్ క్యూబ్స్ వేయటం అట్లాంటివి కూడా అవసరంలే, రెడీగా తాగేయచ్చు.